నేను ఎప్పుడైతే దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చానో లాస్ట్ ఇయర్ పోయినప్పుడు దుబాయ్లో ఫస్ట్ నేను బిజినెస్ చేయాలనుకుంటున్నానండి. అక్కడ కూడా UNISCAN Power Systems one of my partner కూడా అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. త్వరలో నేను అక్కడ కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా. ఇక గ్లోబల్ స్థాయిలో, ఇండియా స్థాయిలో నేను ఆల్రెడీ ఇప్పుడు ఆల్ అదర్ స్టేట్స్లో చేస్తున్నాము. ఇప్పుడు నేను ఢిల్లీలో చేస్తున్నాను, బెంగళూరులో చేస్తున్నాను, కలకత్తాలో చేస్తున్నాను, ఆంధ్రలో చేస్తున్నాను. యా దుబాయ్ నేను నెక్స్ట్ టార్గెట్ అండి. సోలార్ ఇండస్ట్రీ అనేది ఇంకా ప్రపంచ దేశాలన్నింటిలో ముందుకు వస్తుంటారండి. Future is solar. ఇప్పుడు ఈవీ వెహికల్స్ వచ్చిన వాళ్ళందరూ సోలార్ కన్వర్ట్ అవుతుంటారు. కంపల్సరీ సోలార్ పెట్టుకోవాల్సిందే. కాబట్టి సోలార్కి హ్యూజ్ బిజినెస్ ఉంది. సో ఇక్కడ అక్కడ అని లేదు, ఏ స్టేట్లో అయినా వెళ్ళినా కానీ బిజినెస్ ఉంది. మనం ఎంత చేసుకుంటే అంత చేసుకున్నంత ఉంది. సో నా అదొకటే టార్గెట్. మినిమం వచ్చే ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఒక హండ్రెడ్ క్రోర్స్ టార్గెట్ చేసేసి ఒక కనీసం ఒక మూడు వందల మందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి వచ్చే మూడు నుంచి నాలుగు సంవత్సరాల మధ్య. సో రీసెంట్గా I got one award అండి. సీజీఎం గారు, టీఎస్పీడిఎస్ఎల్ సీజీఎం గారి చేతి మీద UNISCAN Power System best service award అందుకోవడం జరిగింది. రీసెంట్లీగా మాకు బెస్ట్ ఇన్స్టాలేషన్ ఇంపాక్ట్ అవార్డు కూడా రావడం జరిగిందండి. సోలార్ ప్యాషన్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసిన దానిలో బెస్ట్ ఇంపాక్ట్ అవార్డు జరిగింది. అంటే సోలార్ ఇన్స్టాలేషన్ బెస్ట్ ఇంపాక్ట్. ఫ్యూచర్లో నేను మా టీంకి అంతా చెప్తుంటాను, ఇంకా ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలి మనం. One of the number one company తెలంగాణలో మనం కావాలి. కావాలి అంటే మనం మంచి ప్రొడక్ట్ ఇవ్వడంతో పాటు మంచి సర్వీస్ ఇచ్చినప్పుడు, మంచి క్వాలిటీ సర్వీస్ ఇచ్చినప్పుడే మనకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఆ అవార్డ్స్ వచ్చినంత సంతోషంగా ఉంటుంది అని చెప్తుంటాను. సో ఇక ఫ్యూచర్లో కూడా ఇంకెన్నో తీసుకోవాలని కోరుకుంటున్నాను.